హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న బాబు గురించి అయితే ఈ బొమ్మ తీసుకురావడం జరిగింది. ఈరోజు బేగం బజార్కి వెళ్ళిండు, అక్కడ నుంచి తీసుకురావడం అయితే జరిగింది. ఇది ఇతను మా చిన్న బాబు. దీని పేరు వచ్చేసి జంబు ప్లే the drum అంట. ఇది ఎంతసేపు డ్రమ్ కొడుతుందో చూద్దాము. అయితే కీ అయితే ఇప్పుడు తిప్పుతున్నా చూడండి. మొత్తం తిప్పాను, ఇప్పుడు ఎంతసేపు డ్రమ్ కొడుతుందో చూద్దాము. మినిమం వన్ మినిట్ మాత్రం డ్రమ్ కొట్టింది ఇది. బొమ్మ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా చిన్న పిల్లలు తీసుకోవాలంటే పర్ఫెక్ట్ బొమ్మ ఇది.